श्रीमान, आपका निरीक्षण के लिए गार्ड हाजिर है। गार्ड!
ర్యాండమ్గా సర్వే చేసి వెంటనే బాగా రెస్పాండ్ అయిన వాళ్ళు ఎవరు, ఆ పోలీస్ స్టేషన్ల పేర్లు మీరు ఎస్ఐ గారికి, ఎస్పీ గారికి ఇస్తున్నారు. అలానే తక్కెళ్ళపూడి, తాడేపల్లి, నూజివీడు రూరల్ వెంటనే రెస్పాండ్ అయ్యారు అని అట్లా ఇస్తుంటే బాగా రెస్పాండ్ కాదు ఎవరు, పోలీస్ స్టేషన్, ఏదో పోలీస్ స్టేషన్ వాళ్ళు రెస్పాండ్ అయ్యారు. ఇప్పుడు వాళ్ళని రోజు సెట్ కాన్ఫరెన్స్లో అడుగుతుంటే వాళ్ళు భయపడతారు. ఎస్పీ గారు తెలుస్తున్నది, పిటిషన్స్ ఎలా రెస్పాండ్ అవుతున్నారు, ట్రాక్ చేస్తున్నారు మీ ఏలూరులో అంటే మనుషులతో మర్యాదగా మాట్లాడతారు. లేకపోతే ఏ పిటిషన్ వచ్చినా పక్కన పడేస్తారు. అర్థమైందా? మీరు ర్యాండమ్గా వాళ్ళకి ఫోన్ చేసి ఆ నంబర్స్కి వచ్చిన వన్ వీక్లో, వన్ వీక్లో మీ పని అయిపోయిందండి, ఫీడ్బ్యాక్ సర్వే అంతేనా? అలా తీసుకోవాలి. తీసుకున్నాక మీరు నోట్ చేసుకుని ఇస్తున్నారు, ఏ పోలీస్ స్టేషన్లో బాగుంది, ఏ పోలీస్ స్టేషన్లో బాగాలేదు, అది కూడా మీరు వారికి ఎస్పీ గారికి చెప్పాలి. ఓకే.